కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మిర్యాల మిర్యాల స్వామి జ్యోతి కారు గుర్తుకే, మిర్యాల స్వామి స్వామి స్వాతి జ్యోతి జ్యోతి కారు గుర్తుకే, కారు గుర్తుకే. భువనగిరి దేవేందర్ ఉమా కారు గుర్తుకే, భువనగిరి దేవేందర్ ఉమా కారు గుర్తుకే, భువనగిరి దేవేందర్ ఉమా కారు గుర్తుకే, భువనగిరి దేవేందర్ ఉమా కారు గుర్తుకే. జనార్దన్ ఏంటి పేరు? జ- జనార్దన్ స్వా జనార్దన్ స్వాతి కారు గుర్తుకే, జనార్దన్ స్వాతి కారు గుర్తుకే, జనార్దన్ స్వాతి కారు గుర్తుకే. అన్ని కార్లే, అన్ని కార్లే. ఒకసారి గట్టిగా కారు గుర్తుకే. జై తెలంగాణ. ఈరోజు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు డివిజన్లో ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మహిళా తల్లులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న మీ అందరి చప్పట్ల ద్వారా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి మరి ఈ వార్డులకు ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసన్న రాజు గారు, మరి అదేవిధంగా మల్లిక రేగట్టి మల్లికార్జున రెడ్డి గారు వేదిక మీదకి రావాలి. కంచర్ల శ్రీనివాసరెడ్డి మా మొన్న ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి నటువంటి అభ్యర్థి మా అన్న కంచర్ల కృష్ణారెడ్డి గారికి, మరి అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరి పేర్లు పిలిస్తే గంట సేపు పడతాయి కాబట్టి అందరి పేర్లు పిలిచినట్టేనా? సిరాజ్ ఓకేనా? ఫహీం ఓకేనా? బాబా ఓకేనా? రాజిరెడ్డి ఓకేనా? హర్దీప్ ఓకేనా? కోటేశ్వరరావు ఓకేనా? సురేందర్ రెడ్డి ఓకేనా? ఓకేనా? మీ మన సీనియర్ ఓకేనా? ఓకే. ఇంకెవరైనా ఉన్నా కానీ అందరూ పిలిచినట్టే మీరు అందరు సప్పట్లు కొట్టాలంటే సంతోషపడతారు. మళ్ళీ నన్ను ఏమన్నారు, నన్ను ఏమన్నా ఓటే కానీ ఓటేయకుంటే కష్టమవుతుంది. ఈరోజు ఆలోచన చేసి కారు గుర్తుకు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మాఫియా సామ్రాజ్యం నడుస్తుంది ఈ మూడు వార్డులలో. ఆ వాళ్ళు వాళ్ళ అనుయాయులే ఇక్కడ నిలబడుతుంటారు.
వాళ్ళకి సంబంధించిన వాళ్ళే నిలబడాలి, ఇంకొకరు నిలబడవద్దు ప్రజాస్వామ్యంలో. ఇక బెదిరింపులు బెదిరింపులు మన వాళ్ళు ఏమంటే ఎవరైనా ప్రచారం తిరిగితే ఎమ్మెల్యే సాయంత్రం వరకు వాళ్ళను మూపించింది. మరి అదే పని నేను చేస్తే పదేళ్ళ అధికారంలో ఉన్నా కదా, నేను చేయలేకపోయినా మీరే ఆలోచన చేయండి. మరి ఒక్కవైపే భూపాలరెడ్డిని చూసి కానీ రెండో వైపు చూస్తే మాడి మసైపో ఆలోచన చేసుకోవాలి కదా. నేను కూడా నల్లగొండలో ప్రశాంతంగా ఉండాలి, నల్లగొండ ప్రశాంతంగా ఉండాలి, నల్లగొండ అన్ని విధాలు అభివృద్ధి చేయాలి, నల్లగొండ జిల్లా ఈ కోమటిరెడ్డి పుణ్యాన అభివృద్ధి కాకుండా నిర్లక్ష్యమై ఒక మండల హెడ్ క్వార్టర్ కన్నా అధ్వానంగా తయారైనటువంటి ఇరవై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉండి మంత్రులుగా ఉండి ఈ నల్లగొండని మండల హెడ్ క్వార్టర్ కన్నా అధ్వానంగా తయారు చేసినటువంటి ఈ నల్లగొండని వదిలేస్తే, గోస తీస్తున్నటువంటి ఈ నల్లగొండని వదిలేస్తే నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి గెలిపించండి అంటే ఈ నల్గొండ ప్రజలు నన్ను దీవించి గెలిపిస్తే, మరి ఆయన ఇరవై ఐదేళ్ల అభివృద్ధి ఏందో నా రెండేళ్ల అభివృద్ధి ఏందో మీరే చూసారు, మీరు అనుభవిస్తున్నారు కూడా. మరి అభివృద్ధి కేసీఆర్ గారిని ఒక్క మాట అడిగిన, నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను గెలిపించిండ్రు. ఇందులో రెండేళ్ళు కరోనా పోయింది, ఒక సంవత్సరం ఎలక్షన్ పోయింది, మూడు సంవత్సరాలు పోయింది, నాకు రెండేళ్ళే ఉంది. ప్రజలు ఏమనుకుంటారు, భూపాల్ రెడ్డి ఏం చేయకపోయా అనుకుంటారు. నాకు అవకాశం ఇవ్వన్నా అంటే, లేదు భూపాల్ రెడ్డి నాకు నల్గొండ అంటే చాలా ఇష్టం, నేను ఉద్యమం చేసినాడు కూడా ఏ మీటింగు టెన్షన్ ఉన్నటువంటి ఏ మీటింగు నల్గొండలో పెట్టినా ఫుల్ సక్సెస్ చేసేది. ఉద్యమానికి ఆయు ఆయుష్ పోసినటువంటి నల్లగొండ గడ్డకు ఎంతైనా పెట్టుబడి పెట్టి ఎంతైనా అభివృద్ధి చేస్తానని పదిహేను వందల కోట్ల రూపాయలు నల్గొండకి ఇచ్చి నా ద్వారా అభివృద్ధి చేసిండు. ఆ అభివృద్ధిలో భాగంగానే IT hub I T hub పూర్తి శంకుస్థాపన చేసి పూర్తి చేసిన దాన్ని అలా వండబెట్టిండు. మరి మెడికల్ కాలేజు శంకుస్థాపన చేసి ప్రారంభ దశకు వస్తే వాళ్ళు ఎంజాయ్ చేసి ఓపెనింగ్ చేసిండ్రు. అదేవిధంగా బతాయి మార్కెట్ మనమే ప్రారంభం చేసుకున్నాం. మర్రిగూడ బైపాస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా divider road, centre lighting, six lines road చేసిన. అవునా? హైదరాబాద్ రోడ్డు ఎంత ముందుగా అయిందో మీరు చూసారు.
దేవరకొండ రోడ్డు కూడా అట్లనే తయారు చేసిన. మరి అదేవిధంగా డిఈఓ ఆఫీస్ నుంచి అనిశెట్టి దుప్పలపల్లి అంటే కలెక్టర్ ఆఫీస్ ముందలంగా కూడా ఆ విధంగానే తయారు చేసిన. మరి రోడ్ జంక్షన్లన్నీ అభివృద్ధి చేసిన. మరి ఇవన్నీ కూడా మీరు చూసి ఎట్లా చూడు చూడు నల్లగొండ, చూడ చక్కని నల్లగొండ అనే విధంగా మరి తయారు చేసినా తయారు చేయలే. తయారు చేసినట్టయితే మీరు అందరు గట్టిగా చప్పట్ల ద్వారా చూడండి. మరి ఈ విధంగా నల్గొండను తయారు చేసినటువంటి మనము మన నాయకులు తిరుగుతుంటే బెదిరిస్తుంటే ఊరుకోవాలనా? బెదిరిస్తే ఓట్లు వేసేది పోలింగ్ బూత్లకు వచ్చి చూస్తారు వాళ్ళు, పోలింగ్ పోలింగ్ బూత్లకు వచ్చి చూస్తారు. ఓటు వేసినప్పుడు ఏ ఏ విధంగా దెబ్బ కొట్టాలో ఆ విధంగా దెబ్బ కొట్టండి దయచేసి. భార్య కాకుండా భర్త, భర్త కాకుండా భార్య, అయ్య కాకపోతే బిడ్డ, బిడ్డ కాకపోతే అయ్యా. ఏ ఊరు నుంచో వచ్చి ఈడ మరి ఈడ నిలబడి ఈడ ఉన్నటువంటి వాళ్ళ మీద పెత్తనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళని ఏ విధంగా కట్టడి చేయాలో, మీరు కర్రు కాల్చి వాత పెట్టాలో ఆ విధంగా రేపు ఓటు ద్వారా మీరు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. నల్గొండ విషయంలో అభివృద్ధి, ఒక్క ఓటు కంచర్ల భూపాలరెడ్డికి ఓటేస్తే నల్లగొండ ఇన్ని రకాలుగా అభివృద్ధి చేసి పదిహేను వందల కోట్ల అభివృద్ధి జరిగింది. మరి అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఓటేసి ఐదు సార్లు వేస్తే ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇక రేవంత్ రెడ్డి విషయానికి వస్తే మనం ఒక్కసారి ఆలోచన చేయాలా. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండమ్మా? ఆరు గ్యారెంటీ హామీలు ఇస్తే ఆరు గ్యారెంటీలల్లా మొదటగా మహిళలకు ఇచ్చిన మోసం ఎంత పెద్ద మోసమో మీకు గుర్తుందా? వామ్మో, రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు అనగానే బా ఇక్కడ ఆశపడ్డారు మహిళా తల్లులు. ఏ ఇక మొగాయనతోటి ఏముందిలే, మా ఇంటి ఆయనతోటి ఏముంది, ఏ ఆయన ఊకే గోకాలే ఊకే అడగాలి ఆయనని. ఏ రెండు వేల ఐదు వందలు వస్తే మంచిగా ఇంటి సామాను, కిరాణా సామాను, పిల్లల చదువులకు మంచిగా దానికి దీనికి అగ్గర వస్తాయి. ఇక ఊకే ఆయన ఎందుకు అడగాలని చక్కగా పోయిర్రు. ఇంటి ఆయనను కూడా అడగకుండా పోయిర్రు. మరి ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి వచ్చాడు. వేసి వచ్చినాక దేనికి వేసినవే అంటే ఏ నువ్వు చెప్పిన దానికి వేసిన అన్నారు. కానీ మనసులో మాత్రం చేయి చేసాం అనేది అలా మనసులో ఉంది. నెల నెల వస్తూ ఉంటే అలా మనసులో అలా మనసు అంతా నొచ్చుకుంటుంది. ఎందుకంటే నెల నెల గుర్తుకొస్తుంది రెండు వేల ఐదు వందలు, పండుకున్నా గుర్తుకొస్తుంది, కన్ను తెరిచినా గుర్తుకొస్తుంది రెండు వేల ఐదు వందలు. అరే భలతోడు ఈ రేవంత్ రెడ్డి మోసం చేసి రెండు వేల ఐదు వందలు ఇస్తాని నాతోటి ఓటేపించుకున్నాడు మన తెలంగాణను బాగు చేసి తెలంగాణకు బాగా మన జాతి పితలాగా అందరినీ బాగు చేసిన కేసీఆర్ ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే ఈ దొంగ నాకు ఈ దొంగ ఇరవై ఐదు వందలు ఇస్తా అంటే ఓటేస్తుంది, ఈ ఓటేస్తే డబ్బు ఇరవై ఐదు వందలు ఇస్తలేకపోయని ప్రతిరోజు ఆలోచన చేస్తున్న మహిళా తల్లులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇరవై ఐదు ఉండమ్మా చెప్తామని, ఇరవై ఐదు వందలు ఇంటూ ఇరవై ఆరు నెలలు is equal to అరవై ఐదు వేలు. ఎప్పుడన్నా లెక్క కట్టుకుర్రా? ఒక్కొక్క ఆడబిడ్డకు అరవై ఐదు వేల రూపాయలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. బాకీ పడ్డదా? ఇక ముసలమ్మల విషయానికి వస్తా. ముసలమ్మలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు రెండు వందల రూపాయల పింఛన్ ఉంటే కేసీఆర్ పాపం వీళ్ళకు రెండు వందల రూపాయలతోటి ఏమొస్తుంది? అందుకే వాళ్ళకు మంచిగా సంతోషంగా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలని రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేసి, మళ్ళా రెండోసారి రెండు వేలు చేసి రెండు వందలని రెండు వేల రూపాయలు చేస్తే ఏ ముసలమ్మని అడిగినా ఏం చెప్పేది? అబ్బో నాకు పెద్ద కొడుకు కేసీఆర్ కేసీఆర్ అన్న ముసలమ్మ మన ఎన్నికలప్పుడు పోయింది. ఎవరు ఉండమ్మా, ఎవరు చెప్పిర్రో ముసల చెవుల పడ్డది. ఆ ముసలమ్మకి చెవుల పడ్డది. ఏమని పడ్డది? రెండు వేల బదులు నాలుగు వేలు ఇస్తారట రేవంత్ రెడ్డి అనగానే ఆమెకి ఆశ లేచి వచ్చింది. లేచి వచ్చి పోలింగ్ బూత్కు వచ్చింది ఆమె. ముసలోళ్ళు వచ్చినప్పుడు నేనేం చేసిన, ఎలక్షన్లలో తిరుగుకుంటా తిరుగుకుంటా ఓ పోలింగ్ బూత్ కాడికి పోతే ఒక ముసలమ్మ వచ్చింది. ముసలమ్మ వస్తే ఆ ముసలమ్మ మనకే ఓటేస్తుండొచ్చు అని నేనేం చేసిన, చక్కగా పోలింగ్ బూత్ కాడికి పోయి నిక్కి నిక్కి చూస్తున్నా. నిక్కి నిక్కి చూస్తుంటే ఆ ముసలమ్మ ఏం చేసింది, రయ్యన వచ్చింది, చేయి గుర్తు కుట్టింది. అమ్మ ముసల్దానా ఎంత పని చేస్తే అంటే ఈ ముసలోళ్ళని మరి అదేవిధంగా మహిళలని ఏ విధంగా గారడి చేసింది రేవంత్ రెడ్డి, ఏ విధంగా మోసం చేసి వీళ్ళని మనసు మార్చిండు అంటే కేసీఆర్ గారిని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడుతున్నట్టే అనుకున్నాం. మరి అంతా మరి పాపం చేసినటువంటి హామీ ఇచ్చి చేయకపోయినటువంటి రేవంత్ రెడ్డిని ఏం చేయాలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ద్వారా లక్ష నూట పదహారులు కేసీఆర్ గారు ఇస్తుంటే సంతోషపడ్డ మనము రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల మందికి మరి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చిండు. అట్లాంటిది మరి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు, చిన్నగా ఆశ పెట్టిండు, ఏ లక్ష పదహారులే కాదు తులం బంగారం కూడా ఇస్తానగానే ఒప్ప మనోళ్ళు ఏం ఆశపడ్డారు, బంగారం అంటే ఏం ఆశ.
ఆ బంగారం వచ్చిందా? వచ్చిందా అమ్మ? మీకు ఒక్కరికే రాలేనట్టుంది, వాళ్ళందరికీ వచ్చినట్టుంది. మరి వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. వచ్చిందా తులం బంగారం? వచ్చిందా తులం బంగారం? వచ్చిందా తులం బంగారం? వచ్చిందమ్మా షాదీ ముబారక్ తులం బంగారం? తులం బంగారం రాకపాయే మహిళలకు ఇరవై ఐదు వందలు లెక్క పెట్టి అరవై ఐదు వేల రూపాయలు మీకు వాయే. ముసలమ్మలకు రెండు వేలు బదులు నాలుగు వేలు వస్తే ఆ యాభై ఆరు వేల రూపాయలు అట్టవాయే. రైతులకు ఏమైంది? పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదివేల రూపాయలు కేసీఆర్ ఇస్తే ఆయన రేవంత్ రెడ్డి గ్యారెడీలో పదిహేను వేల రూపాయలు ఇస్తా అంటే ఆ రైతులు కూడా కొద్దిగా మారిరు. మారితే మరి పదిహేను వేలు వస్తున్నాయా తల్లి? వస్తున్నాయా పదిహేను వేలు? వస్తున్నాయా అమ్మా పదిహేను వేలు? వస్తున్నాయా పదిహేను వేలు? పదిహేను వేలు కాదు, కేసీఆర్ పైసలే వస్తలేవు. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది గోవిందా. ఆ రేవంత్ రెడ్డి నమ్మి పెట్టుబడి సాయం బాయే, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయల బీమా పాయే. మరి అదేవిధంగా కేసీఆర్ కిట్ వస్తుందా అమ్మా? కేసీఆర్ కిట్టు పాయే. మరి స్కూటీలు ఇచ్చిరా అమ్మా? ఇచ్చినా వచ్చినా స్కూటీలు వాయే. మనం యూరియా బస్తాలు దొరుకుతున్నాయా? స్లాట్ కావాలి, స్లాట్ బుక్ చేస్తేనే యూరియా అంట. ఇక యూరియా వాయే. మరి పత్తి కొనుగోలు చేయాలంటే స్లాట్ బుక్ చేయాలి, పత్తి కూడా అమ్ముకోలేకపో పోయే పరిస్థితి వచ్చాయి. మరి అదేవిధంగా ఇంకొకటి పెద్ద ప్రమాదం ఉంది ఇప్పుడు. పంట పండించిన వరి ధాన్యం అమ్ముకోవాలంటే స్లాట్ బుక్ చేస్తేనే వరి ధాన్యం పండియాలట, పంప అమ్ముకోవాలట. స్లాట్ బుక్ అవుతుందా? స్లాట్ బుక్ అవుతుందా? స్లాట్ బుక్ కాదు, మనం ఓట్లు అమ్ముకోవాలి, పంటగడ్డలో పోసుకోవాలి. ఇది రేవంత్ రెడ్డి చేసే పని. ఇక ఆయన తులం బంగారం ఏమి ఇస్తాడో కానీ ఆ తులం బంగారం విలువ ఎంత అయింది? రెండు లక్షలు దాటింది, రెండు లక్షలు దాటింది. ఇక అది ఏమైందో ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోతుందో కానీ అది పోయేవాడికి అది రెండు లక్షల నుంచి ఐదు లక్షలు అవుతుందో ఆరు లక్షలు అవుతుందో తులం. అంటే మన ఒంటి మీద బంగారం ఉండదు. ఇక ఏముంటది? చెక్క పుస్తలు వచ్చే కాడికి వచ్చింది కాంగ్రెస్ వాళ్ళ పుణ్యాన. మరి చెక్క పుస్తలు రావద్దంటే ఏం చేయాలి? ఏ ఏ పార్టీకి వేయాలి? చెక్క పుస్తలు రావద్దంటే ఏం చేయాలి? మెడ మీద గొలుసు పోతుంది, మరి చెక్క పుస్తలు వస్తాయి చేయి గుర్తు పోటేస్తే. కాబట్టి దయచేసి మరి గ్యాస్ వస్తుందా? ఏం చెప్పిండు? గ్యాస్ ఉచితం ఐదు వందల రూపాయలు, ఐదు వందలకే ఇస్తాడు. అది కూడా ఇవాళ పదకొండు వందలు పన్నెండు వందలకు గ్యాస్ వస్తుంది. అదే వస్తలేదు, పన్నెండు వందలు పన్నెండు వందల యాభై కొనుక్కోవాలి. ఈ విధంగా అన్ని రకాలుగా మోసం చేసిన కాంగ్రెస్ ఏం చేయాలి? ఓడగొట్టాలి. ఈడనేమో దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుంది. ఏం పాలన నడుస్తుంది? ఏం పాలన నడుస్తుంది? ఇక్కడ ఉన్న లీడర్లు ఒక ఆయన బుర్రి సర్కార్, ఒక ఆయన బొమ్మల సర్కార్, మధ్యలో మధ్యలో నీలా సర్కార్. నీలా సర్కార్ అంటే తెలుసు కదా, రాచలీలల సర్కార్. రాచలీలల సర్కార్ అంటే తెలుసు కదా. మొత్తం ఈ రాష్ట్రంలో చేసేదంతా మంత్రులంతా రాచలీలల సర్కారే నడుపుతున్నారు. ఈ నల్లగొండకు ఐఏఎస్ కలెక్టర్ మహిళ రావాలంటే భయపడుతుంది, ఐఏఎస్ ఐఏ ఐపీఎస్ ఎస్పీ రావాలంటే భయపడుతుంది. ఎవరిని చూసి? మన జిల్లా మంత్రిని చూసి. అంటే మన జిల్లాకి ఎంత గౌరవం తెస్తుర్రో, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు ఎంత గౌరవం ఇస్తుర్రో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటుంటే మీరు అందరూ కూడా ఎన్టీవీ చూసి ఉంటారు. ఎన్టీవీ చూసిరా? ఎన్టీవీలో చూసిర్రు, ఆ కథనాలు వస్తున్నాయి. మన గౌరవం లేని ఆడబిడ్డల గౌరవం లేనటువంటి ఏ మైక్ వస్తలేదు, ఆడబిడ్డలకు ఇయ్యనటువంటి ఈ నాయకులని, కాంగ్రెస్ నాయకులని మరి ఓడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క ఓటు కాంగ్రెస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వేస్తే పొద్దున పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ అయితే తాగుడు, మధ్యాహ్నం మధ్యాహ్నం దాకా తిరుగుడు స్టార్ట్ అవుతుంది, రాత్రిపూట రాత్రిపూట ఎంజాయ్ చేసేసి స్టార్ట్ అవుతుంది. ఇది వాళ్ళు చేసేది. ఒక్కనాడు కూడా ఈ నల్గొండ ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఒక్కనాడు ఈ నల్గొండ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఒక్కనాడు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు గెలుచుడే, గెలిచిన తర్వాత మైనార్టీలను బీర్ బిర్యానీకి ఓటేస్తారని మైనార్టీలను బదనాం చేస్తాడు, హిందువులను ఏ పైసలు ముఖం మీద కొడితే ఓటేస్తారు అని ఈ విధంగా మన ప్రజలు, నల్గొండ ప్రజలను అవమానం చేస్తున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి మిర్యాల స్వామి మీద పోటీ చేసినటువంటి వ్యక్తి మరి గతంలో నా దగ్గరకు వచ్చి కాళ్ళ ఏళ్ళ పడితే సీట్ తీసుకొని గెలిచిన తర్వాత రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చి పిల్లల మీద ప్రమాణం చేసిండు. తల్లి చచ్చిపోయినటువంటి పిల్లగాడు ఉంటే వాడిని ఎత్తుకొచ్చి వీని మీద ప్రమాణం చేస్తున్నా సార్, నీతోటి జీవితంలో ఎప్పుడు నీతోటే ఉంటా, ఎప్పుడు కూడా నేను మారను, నువ్వు నాకు ఆపద టైంలో నాకు టికెట్ ఇచ్చి గెలిపించినావు, నేను జీవితంలో కూడా మారా, నిన్ను మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకునే దాకా నేను నా మనవని మీద ప్రమాణం చేస్తున్నా అని చెప్పిండు. రెండోసారి ఇంకో ప్రమాణం ఏం చేసిండు, అల్లా మీద అల్లా మీద ప్రమాణం చేస్తున్నా అన్నాడు. అల్లా మీద ప్రమాణం చేస్తే ఎవరన్నా మాట తప్పుతారా తల్లి? మరి ఆయన మాట తప్పి తీర ఎన్నికల నాడు ఎన్నికల నాడు ఎమ్మెల్యే ఎన్నికలు రాగానే అవతల పార్టీలో ముప్పై లక్షలు నలభై లక్షలకు తీసుకొని నన్ను కత్తి పోటు పొడిచి కస కస పొడిచి పార్టీ మారి ఇలా మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు. ఇప్పుడు మీరేం చేయాలి?
అన్యాయం చేసిన వాళ్ళని ఏం చేయాలి? బండ కొట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. దయచేసి ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తులని మరి మీరు ఓడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈడ ఇక ఈ ఒక ఆయన ఉన్నాడు ముప్పై రెండో వార్డుల, ఆయనకు ఆయనే షేర్ అనుకుంటాడు, ఆయనకు ఆయనే గొప్ప అనుకుంటాడు, ఆయనకు ఆయన నాలుగు వందల ఐదు వందల బీపీ పెరుగుతుంది. ఆయనకు ఎవరిని చూసినా ఇంటికి పోతే కాలు మీద కాలు వేసుకొని మిమ్మల్ని బయట నిలబెడతారు. ఇట్లాంటి సంస్కృతి అవసరమా? ఆయన ఎప్పుడు మంచుకుంటాడో ఎప్పుడు మంచుకుంటాడో తెలియదు. నోరుకు వచ్చినట్టు ఒక కుక్కలాగా మాట్లాడుతుంటాడు. అగౌరవపరుస్తారు ఎదుటి వారిని, ఎదుటి వారిని అగౌరవపరుస్తారు. అది కరెక్ట్ కాదని చెప్తున్నా. ఈ గడ్డ మీద నుంచే చెప్తున్నా. నోరు ఎంత ఉందని అంత మాట్లాడితే టైం వస్తుంది. భగవంతుడు అంటాడు ఉంటాడు. ఆ నోరుకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ భగవంతుడే చూపిస్తాడని కూడా ఈ ఈ వేదిక ద్వారా మీ ఓటర్ల ద్వారా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. అలాంటి వ్యక్తులని, అగౌరవపరిచే వ్యక్తులని, ఆయనకు ఆయన గొప్ప వ్యక్తి అనుకునే వ్యక్తులని, ఆయన అయితే ఆయన, ఆయన భార్య అయితే ఆయన భార్యని వాళ్ళు వాళ్ళే నిలబడే వాళ్లకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేవేందర్ దేవేందర్ ఎట్లాంటి వ్యక్తో మీకు తెలుసు, ఉమా ఎట్లాంటి వాళ్ళో తెలుసు. మీ దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటారు కానీ ఇది కావాలి ఇది చేయాలి అనే వ్యక్తులు కాదు. ఆడబిడ్డ పోయినసారి కూడా నిలబడ్డారు, ఓడిపోయినారు. అయినా బాధతో ఉంటే నేనే జాబ్ పెట్టించిన, జాబ్ పెట్టించి హాయిగా సంతోషంగా జాబ్ చేసుకుంటూ ఉంటున్నటువంటి ఉమని నేనే పిలిచి, అమ్మ జాబు తర్వాత అది పోతే పోయింది కానీ మళ్ళీ పోయినసారి ఓడిపోయినావు, ఈసారి నువ్వు గెలవాల్సిందే. ఒక దుర్మార్గుణ్ణి, ఒక రావణాసురుణ్ణి ఓడగొట్టాలంటే ఉమా అయితేనే ఓడగొడుతుందని ఉమని నిలబెట్టించిన. ఎందుకంటే దయచేసి అందరి అందరి మనిషి, అందరి వాడు, అందరి మనిషి దేవేందర్, భువనగిరి దేవేందర్. ఆ దేవేందర్కు ఉమా ఒక మన ఆయుధం. ఆయుధం ద్వారా మీరు ఆమెని అన్ని విధాల ఈ వాటిలో ఉపయోగం చేసుకొని అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు పిలిస్తే పనికి మీ ఇంటికే వచ్చి పనిచేసే వ్యక్తి దేవేందర్. అందుకే మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా, మనస్ఫూర్తిగా కోరుతున్నా దేవేందర్ కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. మరి అదేవిధంగా ఇక జనార్దన్, జనార్దన్ కూడా బీసీ సంఘాలంటే కొద్దిగా వాళ్ళకు సేవ చేయాలని కొద్దిగా ప్రేమతో తిరిగే వ్యక్తి. మరి అట్లనే మనతోటి కూడా అందరితోటి కూడా మంచిగా ఉండే వ్యక్తి. ఎవరికే ఇబ్బంది ఉన్నా ఎవరికే కష్టం ఉన్నా జనార్దన్కి చేయవా అంటే పోయి అన్ని విధాల సహాయ సహకారాలు అందించే వ్యక్తి జనార్దన్. అందుకే జనార్దన్ని చూజ్ చేసి ముప్పై మూడో వార్డులో మరి మనము సెలక్షన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి జనార్దన్ స్వాతి కారు గుర్తు మీద ఓటేసుకొని గెలిపించాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎల్లుండే ఎలక్షన్ కాబట్టి ఇక వాళ్ళు కట్టలు కట్టలు చేస్తారు. ఎందుకంటే మందిని ముంచిన పైసలు ఆడ ఆడ మైనార్టీల భూమి, వర్క్ బోర్డు భూమి, వర్క్ వర్క్ బోర్డు భూమి పది పన్నెండు ఎకరాలు పదహారు ఎకరాల భూమిని కబ్జా చేసి ప్లాట్లు చేసుకొని దాంట్లో పైసలు దొబ్బుకొచ్చి ఇప్పుడు రేపటి నుంచి ఇక మీకు వంచుతారు. తీసుకోండి, ఒక్కొక్కటి ఐదు వేలు పదివేలు రూపాయలు ఒక ఓటుకు అడగండి. అవసరమైతే టీచర్ కాకపోతే బ్లాక్ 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 లేబుల్ అడగండి, ఏం ఇబ్బంది లేదు. వాళ్ళు ఉన్నోళ్ళే గట్టిగా మందిని ముంచిన పైసలే మీకు తెలుసు. ఒకనాడు ఏముండే ఇప్పుడు ఏముండేనో మీరు ఆలోచన చేసి మనమేమో అందరికీ దగ్గరగా ఉండి అందరికీ అభివృద్ధి చేసి అందరు బాగుండాలని కోరి అందరికీ పని చేసేటోళ్ళం. వారేమో ఏడ గవర్నమెంట్ భూమి దొరికితే ఆడ కబ్జా చేయడం, ప్లాట్లు చేయడం, అమ్ముకోవడం, పైసలు సంపాదించడం, ఆ పైసలు తెచ్చి మళ్ళీ ఈడ పెట్టి మళ్ళీ గెలవడం, మళ్ళా సంపాదించడం, ఇదే కార్యక్రమం కాబట్టి ఇదే తంతు కాబట్టి దయచేసి మరి రేపు రాత్రో ఇవాళ పొద్దునటో ఇక వాళ్ళ జీతగాళ్ళు వచ్చి మీకు ఇస్తారు. ఇచ్చి వాళ్ళు మళ్ళీ డైరెక్ట్ మీ దగ్గర కూడా రారు. ఇక దేవేందర్ పుణ్యాన మీ దగ్గరకు వచ్చి ప్రచారం చేస్తున్నారు. కానీ దేవేందర్ లేకపోతే వాళ్ళ ఇంటికి పిలిపించుకొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పిలిపించుకొని ఏ దానికి ఓటైపో అని చెప్పేది. దేవేందర్ వచ్చింది కాబట్టి ఇవాళ మీ ఇంటికి వస్తుండు, బయట బయట నిలబడిన అవసరం పెట్టిపోతుంది. అంటే దీనికి కారణం ఇంట్లో ఉన్నటువంటి పిల్లిని బయటికి తీసుకొచ్చింది దేవేందర్. మరి అందుకే ఈసారి దేవేందర్ గెలిచింది అనుకో ఎట్లుంటుంది మీరే చెప్పండి. బుద్ధి వస్తుందా రాదా? అహంకారం తగ్గుతుందా తగ్గదా? అందుకే పేదవాళ్ళందరూ కూడా బల మధ్యతరగతి కుటుంబాలు అన్నీ కూడా మన అన్ని కుటుంబాలు మంచిని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా భువనగిరి దేవేందర్ కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. నేనే మోనార్క్ కానీ ఇక నేను తప్పితే ఇక ఎవరు లేడని, నాకు నేనే సాటి అని ఒక వ్యక్తి అనుకుంటాడు ముప్పై ఒకటో వార్డు. మరి అలాంటి వ్యక్తిని మరి ఓడగొట్టాలంటే అట్లాంటి వ్యక్తికి ఆ కళ్ళు కళ్ళకు నెత్తికెక్కినాయి కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఎంత ఎంత దయా గుణంతో మీరు ఓటేస్తారని మీకు ఎట్లా చూస్తుంది చూడు, స్వాత జ్యోతి ఎట్లా చూస్తుందో చూడు, అమాయకంగా చూస్తుంది. కాబట్టి పాపం వాళ్ళు మీరు పిలిస్తే ఇంటికి వచ్చి పని చేసిపోతారు. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మన గురించి ఆలోచన చేసేటోళ్ళు, మనం పిలిస్తే వచ్చేటోళ్ళు, మనం గౌరవిస్తే గౌరవించే వ్యక్తులకే ఓట్లేయండి దయచేసి. అందుకే మిమ్మల్ని అందరూ కూడా కారు గుర్తుల మీద ఓటేయాలని మరి ముప్పై కానీ ముప్పై వాడు కానీ మొదలు కింది దాకా మరి ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు నా వాడు కారు కారే గెలవాలి. ఈ నల్గొండలో నలభై సీట్లకేమో టిఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకొని మేయర్, డిప్యూటీ మేయర్ రెండు కూడా మనమే కావాలి. మళ్ళీ ఈ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకోవాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. దేవేందర్.